వీరు హోమ్ డిపార్ట్మెంట్ అనమాట, హోమ్ మినిస్టర్ ఈవిడ. ఇప్పుడు వీరి హస్బెండ్ వస్తారు, వారు మార్కెటింగ్ అంతా ఒక్కొక్క పుల్ల తీసుకొస్తారు, ఆకులు ఊడిపోయిన కాడలన్నీ పట్టుకొస్తారు, ఒక్కొక్కటి తెచ్చి ఈవిడికి ఇస్తారు. ఈవిడేమో పేర్చి పెడుతుంది అక్కడ. ఈవిడ అమర్చుతుంది అనమాట ఇంటిని. ఇప్పుడు వెళ్ళి వారు పుల్ల తీసుకొస్తారు చూడండి. ఇప్పుడు వారు ఎగిరి వెళ్ళిపోయారు, శ్రీవారు ఎగిరి వెళ్ళిపోయారు, పుల్ల తీసుకొస్తారనమాట వెళ్ళి. ఇప్పుడు శ్రీమతి గారు ఆ పుల్ల తీసుకుని ఇక్కడ పేర్చి పెట్టి గూడు కడతారనమాట. ఇది రోజు చూస్తున్నాను నేను, మీ అందరికీ ఇది షేర్ చేసుకోవాలి, మీ అందరితో ఈ ఆనందాన్ని పంచుకోవాలని అనుకుంటున్నాను. కానీ నాకు రోజు అస్సలు కుదరట్లా. అంటే వీళ్ళు ఈ రకంగా వీళ్ళు సర్వీస్ చేయటం, ఇల్లు కట్టుకోవటం అనేది దొరకట్లా నాకు. ఇప్పుడు దొరికారు ఇద్దరు. ఈవిడ ఇక్కడ కూర్చుని ఉంటారనమాట. ఎంత అండర్స్టాండింగ్ అండి, ఇటువంటి విధంగా అండర్స్టాండింగ్ భార్యాభర్తల్లో ఉంటే అసలు విడిపోవటాలు, విడాకులు ఇలాంటివి ఎక్కడి నుంచి వస్తాయండి? ఎక్కడా ఉండవు కదా. నిజంగా పక్షుల్ని చూసి, ప్రకృతిని చూసి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. అవునంటారా కాదంటారా? చూడండి ఎంత గొప్ప విషయము. ఇంటిని సమర్థించుకునేది స్త్రీమూర్తి మాత్రమే. మహిళలు మహారాణులు సూపర్.